ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు వి ఈశ్వరాచారి. నేను 6th class చదువుతున్నాను. మా ఊరు మద్దిగట్ల, వనపర్తి జిల్లా. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడినటువంటి వచనములు యోహాను సువార్త 8వ అధ్యాయం 53, 54 వచనములు. 53వది, నిన్ను నీవు ఎవడవని చెప్పుకుంటున్నావని ఆయనను అడిగిరి. 54వది, అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకుని ఎడల నా మహిమ వట్టిది. మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. వివరము: యేసు ఎంతో వివరంగా ప్రజలు తనను అర్థము చేసుకున్నట్లు చెప్పినా ప్రజలకు యేసును గురించి అర్థము చేసుకును గ్రాహీత శక్తి లేక ఆయనను నీవు ఎవరు అని ప్రశ్నించారు. అందులకు యేసు ఇలా అన్నాడు, నన్ను నేనే మహిమపరచుకొని గొప్పగా చెప్పుకొని ఎడల నా గొప్పతనము వట్టిదగును, నేను అసత్యము చెప్పినట్లగును. నేను మీతో ఇంకొక విధంగా చెప్పుదును. నేను ఇంతవరకు 5 మార్లు నన్ను గురించి చెప్పుకున్నాను. ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన దానికంటే ఎక్కువగా చెప్పుకొని ఎడల నేను చెప్పినది కేవలం అసత్యం అన్నట్లగును. మరొక మారు ఇప్పుడు చెప్పిన దానికంటే వేరుగా చెప్పితే మా దేవుడని మీరు ఏ దేవుణ్ణి గురించి చెప్పుచున్నారో ఆయనే నన్ను గొప్పగా మహిమపరుచున్నాడని చెప్పగలను. నా తండ్రి అని నేను ఎవరిని గురించి చెప్పుచున్నానో, మీరు దేవుడని ఎవరిని గురించి చెప్పుచున్నారో ఆయనే నేననున్నది వాస్తవమే. అయినా ఆత్మను అధ్యయనము చేయు విధానంలో వ్యక్తిగా కనిపించువాడు ఎవడు నేను దేవుణ్ణి అని చెప్పకూడదు. అందువలన మీరు అర్థము చేసుకొనుటకు నేనే దేవుణ్ణి అని చెప్పిన తర్వాత దేవుణ్ణి నేను తండ్రి అని చెప్పవచ్చును. నేను 5 మార్లు చెప్పుట వలన మీరు తికమక పడిపోకుండా నన్ను సత్య సమేతముగా అర్థము చేసుకోవాలనని అన్నాడు.